సరైన సమాచారం లేక తెలియకపోయిందో ఏమో తెలియదు, కానీ కొంతమేరకు కొంతమంది సరిగా పనిచేయలేదంటనే అని అన్నారు. ఎంతో కాలంగా ఈ జరిగిన 3 సంవత్సరాల్లో కూడా తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు కూడా గ్రామాల్లో తిరుగుతూ తెలుగుదేశం పాంప్లెట్ చేతల్లో పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మనం తిరిగి మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలా, మనం ఇక్కడ స్థానికంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి నేను ఎంతో ప్రయత్నం చేసిన వ్యక్తిని. దీనికి కారణం నాకు ఈరోజు ఈ ఎమ్మెల్యే పదవి కొత్త కాదు, నాకున్న బంధం మీ అందరితో. నేను ఈరోజు మీ రుణం తీర్చుకునే ప్రయత్నం, ఎందుకంటే శాశ్వతంగా నేనే రాజకీయాల్లో ఉండను. ఎంతో మంది యువకులు ఉన్నారు, ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చేయచ్చు, ఎవరైనా సరే అభ్యర్థిగా నిలబడచ్చు. ఒక రుణాన్ని తీర్చుకోవాలంటే ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరినీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈసారి మీ అందరి రుణము తీర్చుకునే ప్రయత్నం చేస్తాను. శాశ్వతంగా మీకోసమే పనిచేసే దానికోసం ప్రయత్నం చేస్తాం. జీవితాంతము నేను రాజకీయాల్లో ఉన్నా లేకున్నా లక్కిరెడ్డిపల్లిలోనే ఉండి ఎవరికైనా అవసరమైన వాళ్ళకు సహాయం చేసేదానికి నా శేష జీవితాన్ని కూడా మీకోసమే అంకితం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇన్నిసార్లు పోటీ చేసినా ఓడిపోయినా ఎక్కడ కూడా ఊరిచ్చి పారిపోలేదు, షట్టర్ ముయ్యలేదు, నాకేదో నష్టం జరిగిందని బాధపడలేదు, నాకు మీరు అన్యాయం చేసినారని కోపడలేదు. మీ అందరి మీద ప్రేమ రెట్టింపైంది. ఈ రోజు కాకుంటే రేపు, రేపు కాకుంటే మొన్నాడు, మొన్నాడు కాకుంటే అవతల మొన్నాడు వీళ్ళు నన్ను గుర్తిస్తారు అని చెప్పి ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఇప్పటికీ కూడా ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పోరాటాన్ని చేస్తున్నానే తప్పనిచ్చి బడ తీసుకొచ్చి కింద పడేసి నాకు చేత కాదయ్యా, నేను ఈ పని చేయలేను అని చెప్పి వెనకపోయిన సందర్భం లేనే లేదు. ఆయన చెప్పినట్టు నేను రాజు కంటే గొప్ప మొండివాడిని, మొండివాడిని కాబట్టే నేను ఈరోజు మీ అందరి సవాసం చేయగలుగుతాను. పిరికి వాళ్ళైతే మూడో రోజే నేను ఓడిపోతానే మరుసటి రోజు ఊరిసిపెట్టి వెళ్ళిపోవాలి. నేను ఈరోజు డబ్బు సంచులతో దిగే పార్టీ అభ్యర్థులు ఎంతో మంది వస్తూ ఉంటారు. నేను డబ్బు సంపాదించాలా అనుకుంటే నేను మీ అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి ఎక్కడికో ఒక చోటికి. ఈ ఊర్లో ఉండి డబ్బు సంపాదించలేము, ఏదో బయట రాష్ట్రాలకు పోయి ఏదో పని చేసుకొని బతికి డబ్బు సంపాదించుకోవాలా. నా మనసంతా పెరుగుతానే ఉంటది. ఎట్టరా స్వామి రేపు పొద్దున్నే మన ఊరికి పోవాలా, మన వాళ్ళు ఫోన్ చేసినారు, ఆడొక ఇబ్బంది వచ్చింది, ఈడొక ఇబ్బంది వచ్చింది అని అన్ని పనులు ఇచ్చిపెట్టి 25 ఏళ్ళు ఇండే ఉండా. ఆఖరికి లక్కిరెడ్డిపల్లిలో ఇల్లు కట్టుకొని ఇక్కడే సెటిల్ అయిపోయినా. భార్య బిడ్డలను కూడా దాదాపు ఈ 5 సంవత్సరాల్లో పూర్తిగా వదిలేసి ఇక్కడే కూర్చొని కేవలం మీకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఒంటరి జీవితం గడుపుతున్న ఏకైక వ్యక్తిని నేను. ఈ రోజు ఒంటరి జీవితం పని చేసే 2 చపాతీలు రాత్రిపూట తింటాము, పొద్దున్నే మీ ఊర్లోకి వస్తే మీరు పెట్టే టిఫిన్ తింటాము, మధ్యాహ్నం ఇంకొక ఊరికి పోతే వాళ్ళు పెట్టే అన్నం తింటాడా. ఈ రకంగా పెరిగి పెద్ద నేను. ఈ రకంగా కొన్ని వందల మంది ఇళ్లలో మీరు పెట్టిన అన్నం తిని పెరిగిన బిడ్డలు నేను. ఈరోజు నాకు ఈ రోజు మీరు అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది. ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ఒక్క అవకాశం ఏంటి ఈ జీవితాంతం మీకు సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.